Tamil Nadu Kanchipuram Shri Chandrasekharendra Saraswati విశ్వ మహావిద్యాలయం ప్రత్యేక ఆఫర్. విద్యార్థినుల కోసం న్యాయ విద్యకు అవకాశం. క్లాట్ ఆధారంగా ర్యాంకుతో సంబంధం లేకుండా అడ్మిషన్స్. న్యాయ నిపుణులు, ప్రొఫెషనల్తో శిక్షణ, మూడు కోర్టులతో నిష్ణాతులుగా తీర్చిదిద్దడం, లా లైబ్రరీ, అత్యాధునిక వసతులతో వసతి. మహిళా న్యాయ నిపుణులు కావాలనుకుంటున్నారా? వివరాల కోసం nine six two nine zero three two three two three లేదా nine eight four two seven five four nine eight ఫోర్కి కాల్ చేయండి. Apply online at W W W dot kanchi univ dot A C dot in.
ఈ నిశ్చింతగా వాళ్ళు తీర్థయాత్ర చేయటానికి అనుకూలంగా ఈ శ్రీశైలంలో అప్పుడు ప్రారంభించిన సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం సంధ్యారంభ విజృంభితం శృతిశిర స్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసక వాసనా శోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితమని ఆ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అనుగ్రహంతో ఆ రోజుల్లో ప్రారంభించిన ఈ కరివెన నిత్యాన్నదాన సత్రం యొక్క సంకల్పాన్ని విస్తృతం చేస్తూ పటిష్టం చేస్తూ ఈ కమిటీ, ప్రస్తుత కమిటీ సభ్యులు డాక్టర్ వేణుగోపాలు మనక అందరూ కూడా, ఈ సభ్యులందరూ కూడా దాన్ని విస్తరింపజేస్తున్నారు. విస్తరి ఆకుంటారు, ఈ విస్తరింపజేస్తున్నారు. దీంట్లో ఆ ధర్మం అనేది గొప్ప ధర్మము, అన్నదానం అనేది గొప్ప ధర్మం. ఎవరో పేదవాళ్ళు ఆ ఇంటికి వచ్చిన అతిథికి ఆ పసిపిల్లలు దానం చేశారు, రొట్టి ఇవన్నీ ఇచ్చారని ఆ మహాభారత కథ ఆ ముగిస ఏం చెప్తారంటే అది ఒక ముగిస ముగిస ఒక జంతువు అక్కడ వచ్చింది, అది బంగారు అయిపోయింది, సగం బంగారు అయిపోయిందని అది అన్ని చెప్తారు. సత్తు ప్రస్తుడు ప్రస్తుడు అది అంటే ఒక జీవ జంతువు కూడా బంగారం అవుతుంది. మన కంచికి వచ్చేవాళ్ళు బంగారు బల్లి ఇది అన్ని వెండి బల్లి అన్ని తాకి వస్తారు. అది పేదవాళ్ళలో కూడా ఈ అన్నదానం చేయాలనే దృఢ సంకల్పము, త్యాగము, ఈ పరంపర మన భారతీయ పరంపర.
అంటే భారతీయ చరిత్రని సరిగా చెప్పకుండా, ఉన్న మంచి విషయాల్ని మనం చెప్పకుండా మన పిల్లలకి మనం అలా ఖాళీగా మనకెందుకు వాళ్ళు కంప్యూటర్ చదువుకుంటే చాలు, ఆ సమయాన్ని మనం ఎందుకు చేయాలి, మనం ఏదో ఆ రోజుల్లో అక్కడ తిరిగాం పోయినాము, వాళ్ళైనా బాగుపడని అని మనం మన ధర్మ విషయాన్ని చెప్పకుండా ఉంటే మనం చెప్పలేదు అనేది కాదు, ఇంకెవరో వాళ్ళు చెప్పేస్తారు వేరు, మనకు సంబంధం లేని, మనకి సమ్మతం లేని చరిత్రని వాళ్ళకి చెప్పేస్తారు. తర్వాత వీళ్ళు మనతో చెప్తారు, ఆ రోజుల్లో మీరు సరిగ్గా చేయలేదు అని వీళ్ళు ఏదో చెప్తారు. అందుకని చరిత్ర బోధన ముఖ్యము, చారిత్ర్యం కోసరము చరిత్ర బోధన కూడా అవసరము. అందుకని భారతీయ చరిత్రని మనం చెప్పాలి. వేద ప్రస వేద ప్రాశస్త్యము, పురాణంలో ఉండే వివరాలు, తర్వాత తరతరాలుగా పూర్వీకులు ఏం మంచి పని చేస్తూ వచ్చారు, ధర్మం దానం అనేది ఈ దేశంలో జరుగుతూనే ఉన్నది. ఎన్నో సంఘర్షాలు ఉన్నా బ్రిటిష్ వాళ్ళు కానీ, ముఘల్స్ కానీ, ఇంకా పోర్చుగల్ కానీ, డచ్ కానీ, అప్పుడప్పుడు విదేశీ వాళ్ళు వచ్చిపోయినా ఈ దేశంలో సత్రాలు జరుగుతూనే ఉన్నాయి, సత్రయాగాలు జరుగుతూ ఉన్నాయి, ఇక్కడ అన్నదానం జరుగుతున్నది. ఈ ఈ కథ మహాభారత కథ ఇవన్నీ తోలు బొమ్మలాటలు జరుగుతూనే ఉన్నాయి. దాన ధర్మాలు జరు ద్వాదశి సమారాధన ఈ ఇదన్నీ కూడా ఇప్పుడు వనభోజనాలు ఈ దేశంలో జరుగుతూనే ఉన్నాయి. ఆ ధర్మం, ఆ పుణ్యం యొక్క పరిపాకం చేత ఈరోజు మనం ఇంకా మళ్ళా పునఃప్రతిష్ఠ అంటారు, అలా మన వాళ్ళందరూ చేయగలుగుతున్నారు. ఈ కార్యక్రమం కాశీలో జరుగుతున్నది, రామేశ్వరంలో జరుగుతుంది, bhadrachalam లో అనేక క్షేత్రాల్లో జరుగుతున్నాయి. ఇప్పుడు భూలోక వైకుంఠమైన ఈ తిరుపతి క్షేత్రంలో ఇంకా మంచి విస్తృతమైన ఇప్పుడు తాత్కాలిక భవన ఏర్పాట్లో విస్తృతమైన భవనంలో, తర్వాత సొంతంగా కట్టుకోవటానికి అనేక కోట్ల ఖర్చులతో కపిల తీర్థం పక్కన ఇట్లా ఈ సంకల్పం అనేది మంచి సంకల్పము. ఈ సత్సంకల్పము సత్య సంకల్పంగా అందరికీ కూడా మంచి అవకాశం ఇచ్చి.